సాతాన్ పారిపోతాడు, కొనికితే తిరిగి వస్తాడు. స్తుతించి పాడి కోటను కూల్చెదం, స్తుతుల శక్తితో యెరికో పట్టెదం. హల్లెలూయా. దావీదు పాడగా సౌలుకు విడుదల, కలతలు తీరెను, నెమ్మది దొరికెను. స్తుతించి పాడి కోటను కూల్చెదం, స్తుతుల శక్తితో యెరికో పట్టెదం. స్తుతించిన సాతాను పారిపోతాడు, కొనికితే తిరిగి వస్తాడు. హల్లెలూయా. గొర్రెల కాపరి రాజుగా మారెను, ఆరాధన వీరునికి ప్రమోషన్ దొరికెను. దేని ద్వారా? స్తుతించటం వలన ప్రమోషన్ వస్తుంది నీకు, డబ్బులు పెరుగుతాయి, జీతం పెరుగుద్ది, ఉద్యోగాల్లో ప్రమోషన్లు వస్తాయి. ఏంటి, ఎక్కడో అడుగున ఉన్న వాళ్ళు హైలైట్గా మారిపోతారు.